హలో ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఏప్రిల్ 4 తర్వాత భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఏప్రిల్ 3 వరకు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో 42 డిగ్రీల పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలున్నాయని అటు ప్రజలు, రైతులు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఏప్రిల్ 4 తర్వాత కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో మళ్లీ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఏప్రిల్ 5వ తేదీన దక్షిణ అండమాన్ సమీపంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఈ అల్పపీడనం నెమ్మదిగా కదులుతూ మరింత బలపడి ఏప్రిల్ 7వ తేదీ నాటికి ఇటు కోస్తాంధ్ర వైపుగా వచ్చే అవకాశాలు కనపడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో ఏప్రిల్ 6, 7, 8 ఈ 3 తేదీలో చాలా చోట్ల కోస్తాంధ్ర వ్యాప్తంగా భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. వేసవి కాలంలో ఏర్పడు తుఫాన్లు బాగా తీవ్రత ఉండే అవకాశం ఉందని, ఒకవేళ ఈ తుఫాన్ కోస్తాంధ్ర వైపు వస్తే మాత్రం తీవ్ర నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఏప్రిల్ 4 తర్వాత చాలా చోట్ల అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ ఈ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఏప్రిల్ 4 తర్వాత చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఏప్రిల్ 4 తర్వాత నమోదయ్యే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు మళ్ళీ ఏప్రిల్ 4 తర్వాత నమోదయ్యే అవకాశం ఉన్నాయని, అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ వేసవి కాలంలో ఏర్పడే తుఫాన్లు భారీగా నష్టాన్ని కలిగించే అవకాశాలు ఉన్నాయని, ఇది కోస్తాంధ్ర వైపు వస్తే తీవ్ర నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నాయని, అటు ఒరిస్సా వైపు వెళ్ళినా కూడా కోస్తాంధ్రపై దీని ప్రభావంతో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలే ఎక్కువ శాతం కనబడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. మరో 4 రోజుల పాటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఎండల తీవ్రత కొనసాగే అవకాశాలు ఉన్నాయని, 42 నుండి 45 డిగ్రీల దాకా ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. చాలా చోట్ల ఉక్కపోత, వడగాలులు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయని, మరో 4 రోజుల పాటు ఈ ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే 4-5 రోజుల పాటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల వడగాలులు, ఎండల తీవ్రత భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా 42 నుంచి 45 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఓ పక్క ఎండలు కొనసాగుతున్న వేళ ఏప్రిల్ 4 తర్వాత మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, ఏప్రిల్ నెలలో ఒక తుఫాను కోస్తాంధ్ర దిశగా వచ్చే అవకాశాలు ఉన్నాయని, ఈ తుఫానుగా ఏర్పడితే మాత్రం దీనికి శక్తిగా నామకరణం చేసే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ కోస్తాంధ్ర వైపు వస్తే తీవ్ర నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు రాబోయే తుఫాన్ పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.